నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా ఉండే నేతి బొబ్బట్లు ఇంట్లోనే చాలా సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. దానికోసం గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం ఉప్పు, పసుపు, నెయ్యి లేదా నూనెను వేసుకొని ఒకసారి కలిపి తరువాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి. లాస్ట్లో మరొక స్పూను నెయ్యి లేదా నూనెను వేసి ఈ పిండికి పట్టించి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడిగిన 1.5 కప్పుల పచ్చిపప్పు అలాగే పెసరపప్పును కడిగి కుక్కర్లో వేసుకొని పప్పు మునిగే అంతవరకు వాటర్ పోసుకొని 3 విజిల్స్ రానిచ్చి ఇలా మెత్తగా ఉడికిన తరువాత దీనిలో ఏమైనా నీళ్లు ఉంటే వడకట్టేసుకోండి. నాకు ఇక్కడ ఏమీ లేవు. మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. లేదా ఇప్పుడు ప్యాన్లో ఈ పప్పు మిశ్రమం వేసుకొని దానిలో 1.5 కప్పులు బెల్లం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి ఈ మిశ్రమాన్ని దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి కుక్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇంకోసారి కలుపుకొని ప్లాస్టిక్ కవర్ మీద కానీ, అరటాకు మీద కానీ, పాల కవర్ మీద కానీ స్ప్రెడ్ చేసుకొని పూర్ణాన్ని పెట్టి మొత్తం అంతా కవర్ చేసుకొని ఇలా పైన మరొక పేపర్ వేసి బొబ్బట్లు రాని వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు. ఇలా బొబ్బట్లు ఒత్తుకొని ప్యాన్ మీద రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే మృదువైన నేతి బొబ్బట్లు రెడీ.